దాసులను రాజులుగా చేసింది. This a mystery. ఇది అర్థం కాదు, ఇది ఊహకందదు. దేవుడు ఇంత ప్రేమ, ఇంత కనికరం, ఇంత జాలి, ఇంత కృప మన విషయమై విస్తరింపచేసి సర్వకాలములో ఆయన మనల్ని విడనాడని దేవుడు. మన పరిమితిలో, హద్దుబాటులో ఆ యెహోవాను గూర్చిన విశిష్టతను గూర్చి కీర్తనలను ఆధారం చేసుకుని ఒక 5 విషయాలు మనం ఆలోచించడానికి ప్రయత్నం చేస్తాం. యెహోవా నీ వంటి వాడెవడు? Lord who is like unto thee. ఆ యెహోవా యొక్క విశిష్టమైన లక్షణాలు బైబిల్ అంతట్లో మనకు విస్తారంగా కనిపిస్తున్న మనం కీర్తనలు మాత్రమే ఈ సమయంలో చూడటానికి ప్రయత్నం చేస్తాం. మొదటిది 7వ కీర్తన 17వ వచనం, Psalm 7 verse 17. యెహోవా న్యాయం విధించువాడని నేను ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును. ఏ యెహోవా, ఆయన విశేష లక్షణం ఏంటి అనేది ఇక్కడ మనము ఒకటి చూడవచ్చు. సర్వోన్నతుడైన యెహోవా, the most high Jehovah. ఆయన ఉన్నతానికి పరిమితి లేదు, ఎత్తుకు కొలత లేదు, విస్తరణకు ప్రమాణము లేదు. ఆయన ఎంత ఉన్నతుడో ఏ మానవుడు వివరించలేనంత ఉన్నతుడు. ఆయన సర్వోన్నతుడు గనక ఆయన నివసించే స్థలము కూడా సర్వోన్నతమైనదే. అందుకే యేసుప్రభు వారు మానవాకారాన్ని భూమి మీదకి వచ్చినప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం ఆ తర్వాత ప్రస్తావించబడిన మాటలు మనకు పరిచయం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. Glory to the God in the highest. ఏ స్థలం అది? పశువుల పాకలో పరండబెట్టబడిన స్థలం కాదు, ఇది సర్వోన్నతమైన స్థలం.
ఆయనకు స్థలము లేదు, ఆయన అదే సత్రములో స్థలము లేనందున ఆయన సువార్తలో మనం చూస్తాం. తిరిగి ఇక్కడ చెప్పబడింది ఏంటంటే సర్వోన్నతమైన స్థలం. కనుక సర్వోన్నతమైన స్థలములో నుండి సర్వోన్నతుడైన యెహోవా సర్వమును విడిచిపెట్టి సర్వకాలం మన యొద్ద ఉండుట కొరకై మనల్ని ప్రేమించి మానవాకారాన్ని భూమి మీదకి దిగి వచ్చినాడు. ఆయన సర్వోన్నతుడైన యెహోవా. అలాగే యెహోవా అంటే అర్థమేంటి? ఎందుకు దేవుడు అలాగ తను తాను ప్రత్యక్షపరచుకోవటానికి ఇష్టపడ్డాడు? మొదటి మాట బైబిల్ ఎక్కడ రాశారు? బైబిల్ ఎన్నిసార్లు ఈ మాట రాయబడింది? ఆఖరికి ఎక్కడ రాశారు? ప్రస్తావన ఏంటి? సందర్భం ఏంటి? ఆలోచించడానికి పూనుకున్నప్పుడు ఇలాంటి ప్రశ్నలు మన మదిలో మెదలడము సహజమే. నాకు తెలుసు బైబిల్లో ఈ మాట కనీసం 6,000కు పైగానే రాసింటారు. 6,000 times, more than 6,000 times. 6,000కు పైచిలుక యెహోవా అనే మాట బహుశా బైబిల్లో కనిపిస్తుండొచ్చు. మొదట ఆదికాండము 2వ అధ్యాయం, జెనసిస్ చాప్టర్ 2 verse 4. ఆదికాండం 2వ అధ్యాయము 4వ వచనం. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశం సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇది. మొదటి అధ్యాయం అంతా ఒక పదం వాడబడింది. ఏంటది? గాడ్, దేవుడు అనే మాట. అక్కడ యెహోవా అనే మాట ఎందుకో మరి ప్రస్తావించబడలేదు అనుకుంటా. రెండో అధ్యాయంకి వచ్చేటప్పటికి ఎవరా దేవుడు అని మీ మాదిరి పండితులకు చదివే వారికి అనుమానం వస్తుంది కదా. అనుమానం నివృత్తి చేయటానికి కొరకే పరిశుద్ధాత్మ దేవుడు ఒక కంజంక్షన్ కూడా ఇచ్చినాడు. ఎవరా దేవుడు అని అంటే దేవుడైన యెహోవా. మీకు ఏం అనుమానం అవసరం లేదు. ఆ దేవుడు అంటే మీరు ఏమేమో అనుకుంటున్నారేమో, అలాగేమో అనుకోవాల్సిన పని లేదు. ఆయన పేరు యెహోవా. అక్కడ ఆరంభించబడింది మొదటి యెహోవా అనేది. ఇంకా అక్కడి నుండి ప్రతి సందర్భంలోనూ కనుక ఇప్పుడు దేవుడు అని ఉన్న దగ్గర బైబిల్లో ఏమనుకోవాలా? యెహోవా అనుకోవాలి. యెహోవా అని ఉన్న దగ్గర ఏమనుకోవాలా? దేవుడు అని అనుకోవాలి. మరి మొత్తానికి యెహోవా అంటే అర్థం ఏంటి? వెరీ గుడ్. అర్థం ఏంటి అంటే దేవుడు అని చెప్తున్నారు. చాలా తెలివైన వాళ్ళు కదా మీరు. నిర్గమకాండము 3వ అధ్యాయం 15వ వచనం. నిర్గమకాండం 3:15, Exodus chapter 3 verse 15. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడునైన యెహోవా. ఆయన ఏంటి? 14 వచనం. అందుకు దేవుడు నీ పేరేంటని మోషే పైన అడుగుతాడు కదా, 13వ వచనం. మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా వారు ఆయన పేరేంటి? మీ పితరుల దేవుడు, అదే క్యాప్షన్, అదే ఆదికాండం మొదటి అధ్యాయం. మరి మా పితరుల దేవుడు అంటే ఎవరు అయినా అని అడుగుతారు కదా, మరి అప్పుడు ఏం చెప్పాలి అని అంటే జవాబు ఇక్కడ రాశారు. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనవాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. కనుక యెహోవా అనగా ఉన్నవాడు, అనవాడు. ఆయన ఎలాంటి యెహోవా అని ఇప్పుడు 15వ వచనంలో చూస్తాం. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు అంటే అబ్రహాముకున్నవాడు, ఇస్సాకున్నవాడు, యాకోబుకు ఉన్నవాడు. ఇది యెహోవా దేవుడు లేదా దేవుడైన యెహోవాను గురించిన వృత్తాంతం, ఆరంభాన్ని గురించి మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇప్పుడు కొత్త నిబంధనలో మన దగ్గరికి వచ్చేటప్పటికి ఆ ఉన్నవాడు అనవాడు, ప్రకటన గ్రంథం ప్రకారం ఆమెన్ అనవాడు, ఉన్నవాడు అనవాడు ఏమయ్యాడు? ఆమెన్ అనవాడు. కనుక అనవాడుగానే ఉన్నాడు ఆయన. బైబిల్లో ఆరంభంలో ఎలా కనిపిస్తున్నాడు, ప్రకటన గ్రంథంలో కూడా అలాగే కనిపిస్తున్నాడు. ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభువు. కనుక పాపంలో పుట్టి, పాపంలో జీవించి, పాపాన్నే త్రాగుతూ, పాపపు శిక్షను బట్టి నరకానికి వెళ్ళవలసిన మనల్ని యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించి మానవాకారాన్ని భూమి మీదకి దిగి వచ్చినాడు. ఆ సర్వోన్నతుడైన యెహోవా ఉన్నవాడు. మేము పాపం చేసినప్పుడు కూడానా, మేము దారి తొలగినప్పుడు కూడానా, మేము దేవుని మీద సణిగినప్పుడు కూడానా, తిరుగుబాటు చేసినప్పుడు కూడానా, అరికాలు మొదలుకొని అన్నిటి దాకా స్వస్థత కొంచెము కూడా లేకుండా జీవిస్తున్నప్పుడు కూడానా, ఎప్పుడున్నాడంట? సర్వకాలములో ఆయన మనల్ని విడనాడనే దేవుడు. కనుక ఉన్నవాడైన దేవుడు మనందరి పాపముల కొరకై శిలువ మీదకి వెళ్ళి రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి ఆమెన్ కలుగునుగాక, జరుగునుగాక, నెరవేరునుగాక, అలాగుండునుగాక. అంటే పాపైన మనుష్యుడు ఇప్పుడు పరిశుద్ధతలోనికి యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా తీసుకొని రాబడ్డాం. దేవుని యొక్క సంకల్పం. ప్రభుకు స్తోత్రాలు. ఇట్టి సంకల్పంలో కొత్త నిబంధనలో ఉన్న మనల్ని యేసు ప్రభు యొక్క రక్తము కడిగి పరిశుద్ధపరిచి ఆయనను ఆరాధించే జనముగా చేసి. ఇప్పుడు ప్రశ్న, యెహోవా నీ వంటి వాడెవడు?
నువ్వు సర్వోన్నతుడు అయి ఉండి స్థలము లేకుండా ఈ భూమి మీదకి దిగివచ్చి సర్వపాపములో ఉన్న మమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించుట కొరకాయ ఉన్నవాడో ఆమెననువాడోగా శిలువ మీదకి వెళ్ళి మా పాపాలు భరించి రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన నీ వంటి వాడెవడు? రెండవది 24వ కీర్తన, Psalm 24 8వ వచనం. 24వ కీర్తన 8వ వచనం. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. కనుక ఇక్కడ యెహోవాకు రెండు పేర్లు ఒకటి మనం చూస్తాం. మొదటిది ఏంటి? బల శౌర్యములు గల బలం ఆయనదే, శౌర్యము ఆయనదే. ఆయనకు మించిన బలము కానీ శౌర్యము కానీ, బలం ఆయనది. బలం అంటే భౌతికమైన బలం కాదు, 4 ప్యాక్ 6 ప్యాక్ ఆ బలం కాదు. పాపము చేయకుండా మనం పరిశుద్ధంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనకు అనుగ్రహించే బలం అది ఆయనలోనే ఉంది. ఆయన ద్వారా మాత్రమే అది మనకు సాధ్యం అవుతుంది. మనం ఎంత చేయకూడదు అనుకుంటామో అంత చేస్తూనే ఉంటాం, అదే మన బలహీనత. కానీ ప్రభుది అలాంటిది కాదు. ఆయన మనకు సహాయం చేసి ఆ పొరపాటు ఆ పతనము చేయకుండా కాపాడేవాడు. అందుకనే మనకు పరిచయం అనుకుంటా, ఇశ్రాయేలీలు 430 సంవత్సరాల బానిసలుగా ఉన్న తర్వాత మోషే నాయకత్వంలో గొర్రెపిల్ల రక్తం ద్వారా విడిపించబడి ఎర్ర సముద్రము దాటిన తర్వాత నిర్గమకాండం 15వ అధ్యాయంలో వారు ప్రభుని గురించి గాన ప్రతిగానములు చేయటానికి పూనుకున్నారు. అప్పుడు 15వ అధ్యాయం మొదటి వచనం నిర్గమకాండం. అప్పుడు మోషేయు ఇశ్రాయేలీలను ఎవరిని గూర్చి? ఇప్పుడు 11వ వచనం, యెహోవా చాలు. ఎవరిని గూర్చి? ఉన్నవాడు అనవాడు సర్వోన్నతుడైన యెహోవా. ఇప్పుడు ఇందాక 24వ కీర్తన 8వ వచనంలో చూచినట్లు బల శౌర్యములు గల యెహోవా. అందుకే వాళ్ళు గానం చేసేటప్పుడు చేశారు. ఇప్పుడు 15వ అధ్యాయం నిర్గమకాండం మొదటి వచనం, యెహోవాను గూర్చి చాలు.
గానం చేసేదను.
మొదటి యెహోవాను గూర్చి గానం చేసి ఏంటది? రెండవ వచనం, చాలు. ఎవరు నా బలం? మోషే లాంటి వాడికి కూడా దేవుడు బలం అవసరమా? మోషే బలం మనందరికీ వాక్యమును ఆధారం చేసుకున్న పరిచయం. ఎంత బలవంతుడు, 40 సంవత్సరాల అరణ్యములో బహుశా తోటి గొర్రెల కాపర్లు ఎవరు లేకుండా ఆయనే కాపు కాసుకున్నాడు. సాధారణంగా గొర్రెల కాపర్లు, పశువుల కాపర్లు ఇలాంటి వాళ్ళు గుంపులు, గ్రూప్స్ గ్రూప్స్గా వాళ్ళు పశువులు కాసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అవసరం కూడా వాళ్ళ సహకారం. అందుకే ఇద్దరు ముగ్గురు కలిసి గొర్రెల మందలు తీసుకుని వెళ్తారు. అలాగే పశువుల మందలు కూడా ఏదైనా కలిసి వాళ్ళు పనిచేస్తారు. గ్రామాల్లో కూడా వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎద్దులతో ఇద్దరు ముగ్గురు ఒక టీమప్ అయ్యి వాళ్ళు పని చేసుకునేది మనం చూస్తాం. కానీ ఇక్కడ మోషే పాపము మరి ఏ పరిస్థితిని బట్టి ఏమో ఆయన దగ్గరికి ఎవరు రాలేకపోయారో, ఆయన ఎవరిని సహాయం కోరలేకపోయాడేమో తెలియదు. కానీ 40 సంవత్సరాలు మామగారి గొర్రెల మందలను ఆయనే మేపుతూ వచ్చినాడు. దేవుడు తన్ని కరుణించి బలమంతా ఉగ్గిపాల వలె ఆయనకు పోసినాడు. కానీ ఫరో ఎదుట ఆయన బలం సరిపోలేదు, ఎర్ర సముద్రం ఎదుట ఆయన బలం సరిపోలేదు. నీకు యెహోవా నా బలం. మనల్ని విడిపించింది, మనం దాటించింది మన బలం కాదు, దేవుడైన యెహోవా బలం. కనుక యెహోవా నా బలమా. దావీదు కూడా అన్నాడు కదా 18వ కీర్తనలో మనం చూస్తే, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. కనుక బలము శౌర్యము కలిగిన యెహోవా. ఈయన మనిషిని రక్షించలేనంత బలహీనుడు కాదు, మనిషిని దాటించలేనంత బలహీనుడు కాదు. మనం బలహీనులము, మన విషయాలన్నీ బలహీనమైనవే. కానీ దేవుడు బల శౌర్యము గల యెహోవా. ప్రశ్న ఏంటి? యెహోవా నీ వంటి వాడు ఎవడు? ఇప్పుడు రెండు విషయాలు చూసిన. ఎవరైనా మొదటిది సర్వోన్నతుడైన యెహోవా. రెండవది ఆయన ఎవరు? బల శౌర్యము గల యెహోవా. మూడవది చూస్తామా? ఇక్కడే 8వ వచనం కానీ లేదా 10వ వచనం కానీ, 24వ కీర్తన 10వ వచనం. మహిమగల ఈ రాజు ఎవడు?
సైన్యములకు అధిపతియగు యెహోవాయే.
సైన్యములకు అధిపతియగు యెహోవాయే. కనుక ఈయన ఎవరంటే సైన్యమునకే అధిపతి. ఈయన సైన్యము మామూలుగా మన భారతదేశ సైన్యం అంటే 3 రకాలుగా ఉంటుంది. మిలిటరీ అని, ఎయిర్ ఫోర్స్ అని, నేవల్ అని. మరి ప్రభువారి యొక్క సైన్యం ఎలా కనిపిస్తుంది? మిలిటరీనా, నేవలా, ఎయిర్ ఫోర్సా? ఈయన సైన్యాన్ని గురించి కొంతమంది ప్రవక్తలు బైబిల్లో ఘోషించినారు. మిడతలు ఆయన సైన్యం అని, ఈగలు ఆయన సైన్యం అని, తర్వాత చీమలు, ఇలాగా భూమి మీద ఉన్న సృష్టి ఆయన సైన్యం. ఆ సైన్యం ఎంతని లెక్కిస్తాం?
మామూలు భూమి మీద మూడు రకాలైన సైన్యం ఉంటేనే శత్రుబారి నుండి కాపాడుకోవడం ఇబ్బందిగా అనిపిస్తుంటే, మరి మిడతలనే ఆయన సైన్యం, మహాసైన్యం అంట. ఆయన ఆజ్ఞాపిస్తే ఫరో దినాల్లో ఐగుప్తునంతటినీ నాకి వేసిన ఆయన వాక్యంలో మనం చూస్తాం. ఇంకా పరలోక సైన్య సమూహము, లూకా సువార్త 2వ అధ్యాయం పడిన సందేశం. ఈ భూమి మీద సైన్యం వేరే. ఇప్పుడు 2వ అధ్యాయంలో 14వ వచనమా 13వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయము 13వ వచనం. వెంటనే చాలు. ఇప్పుడు ఎన్ని సైన్యాలు ఉన్నాయి? 2. మొదటిది ఏంటి? భూమి మీద ఉన్న సైన్యం. రెండవది ఏంటి? పరలోకమందున్న సైన్యం. ఈ లోకంలో ఎవరికైనా ఏ సైన్యం ఉంటుందంటే ఒకవేళ భూమి మీద ఉన్న సైన్యము ఉండొచ్చు, కానీ పరలోకంలో ఎవరికి సైన్యం లేదు, ఒకళ్ళకే. కనుక ఆయన పరలోక సైన్య సమూహం, ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, సమూహమే, మల్టిట్యూడ్స్, గ్రేట్ హోస్ట్. అందుకని 84వ కీర్తన మొదటి వచనంలో కూడా మనం చూస్తాం, యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు, సైన్యములకు అధిపతి యెహోవా. అలాగే మా సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయం 2వ అధ్యాయాల్లో హన్నా దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు అక్కడ ప్రభువును సంబోధించిన ఆ సంబోధన కూడా మనకు పరిచయం, సైన్యములకు అధిపతి యెహోవా. ఇప్పుడు మనల్ని భూమి మీద ఉన్న సైన్యములో మాత్రమే కాకుండా పరసంబంధమైన దేవుని సైన్యములోనికి పాలివారిగా చేశాడు. మనందరికి పరిచయం కదా, పాత నిబంధనలో సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 30వ అధ్యాయంలో దావీదు సిగ్లక్లో ఉన్నప్పుడు అమాలేకులు దండెత్తి వచ్చి, సిగ్లక్లో ఉన్నప్పుడు అంటే ఆయన కుటుంబ పరివారం అంత ఉన్నప్పుడు, ఆయన అప్పుడు లేడు ప్రస్తుతానికి అక్కడ, దండెత్తి వచ్చి కొట్టి దాన్ని అంతా దోచుకొని కాల్చివేసి అక్కడ ఉన్న వారందరినీ చెరకొనిపోయారు. దావీదు ఏడ్చడానికి శక్తి లేనంత బిగ్గరగా ఏడ్చి దేవుని సన్నిధిలో విచారణ చేసినప్పుడు, దేవా నేను వీళ్ళని తరముదురా అంటే దేవుడు తరము అన్నాడు. అప్పుడు తరుముతూ తరుముతూ పోతుంటే వాళ్ళకి పొలంలో ఒక ఐగుప్తీయుడు కనపడ్డాడు. దావీదు అంత దయగా మాట్లాడి, నువ్వెవరు, ఎక్కడి నుండి వచ్చావు, ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నట్లుగా మాట్లాడితే అప్పుడు వాడు తన యొక్క స్థితి ఏంటో చెప్పటానికి ఆరంభించినాడు. అప్పుడు దావీదు వాడిని అన్నాడు, ఆ దండను కలుసుకుంటకై నీవు నాకు దోవ చూపుదవా? మా సైన్యంలో నీవు ఒకడుగా ఉంటావా? మాతో పాటు యుద్ధం చేయటానికి నీవు వస్తావా? వాడు అన్నాడు, నేను నన్ను చంపనని, తిరిగి నా యజమానుని యొక్క వశము చేయనని మీరు ప్రమాణం చేస్తే ఆ దండను కలుసుకుంటకు నీవు దోవ చూపుదుననను. 16వ వచనం, 1 సమూయేలు 30:16. తర్వాత వాడు వారి దగ్గరకు ఎవరిని, ఇది ఆశ్చర్యం వేస్తుంది కదా. దావీదు ఎవరినన్నా నడిపించాలి, కానీ దావీదుని నడిపించేవాళ్ళు కూడా ఉన్నారా? ఉన్నారా? కొన్ని బైబిల్లో పదాలు, ఫ్రేజులు చాలా స్ట్రేంజ్గా కనిపిస్తాయి. దావీదును కూడా నడిపించటానికి ఒక చిన్న సామాన్యమైన అమాలేక సైనికుడు అవసరమయ్యాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆ శత్రు మీద విజయం తీసుకురావటానికి, వారితో పోరాటానికి, దావీదుకు దోవ చూపటానికి వాళ్ళు అవసరమయ్యారు. ఇప్పుడు కొత్త నిబంధనలో పరలోకపు దావీదైన యేసుక్రీస్తు ప్రభువారితో కలిసి పనిచేసే సైన్యముతో ఇప్పుడు మనము ఆ దోవ చూపే పనిలోనికి దేవుడు మనల్ని తీసుకుని వచ్చిన. ఇప్పుడు ఆయన సైన్యము, రక్షించబడిన వారంతా ఆయన సైన్యమే, ఆయన వారందరికీ అధిపతి. అందుకే యెషయా గ్రంథంలో ఆయన గురించి చెప్పబడింది కదా, ఆయన సమాధాన అధిపతి అని. కొత్త నిబంధనలో అధిపతిని గురించి చాలా ప్రస్తావనలు తీసుకురాబడుతూ వచ్చినాయి. కనుక ఆ సైన్యము భౌతికమైన రాజ్యం కొరకైంది కాదు, ఇది ఆత్మ సంబంధమైన రాజ్యము కొరకైన సైన్యం. ప్రభు యొక్క ప్రేమను ప్రకటించి ఆయన రాజ్యాన్ని విస్తరించడానికి ఏర్పాటు చేసి పరలోక సైన్య సమూహములో భూమి మీద పనిచేసే సైనికులుగా ఆయన మనల్ని ఏర్పాటు చేసి క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడిగా, రాణువాడిగా ఆయన మనల్ని చేసిన. యెహోవా నీ వంటి వాడు ఎవడు? ఇప్పుడు మూడు చూచినాం. మొదటిది సర్వోన్నతుడైన యెహోవా, రెండవది బలశౌర్యములు గల యెహోవా, మూడవది సైన్యములకు అధిపతియగు యెహోవా, నాలుగవది ఐదవ తొందరగా చూసి ముగిస్తాము. 98వ కీర్తన 6వ వచనం, Psalm 98 verse 6. బూరలతోనూ
కొమ్ముల నాదములతోనూ
కొమ్ముల నాదముతోనూ
రాజైన యెహోవా సన్నిధిని.
రాజైనప్పుడు యెహోవా ఏమయ్యాడు? ఇప్పుడు ఈయన రాజు. అందుకే ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో తూర్పు దేశ జ్ఞానులు హేరోదు దగ్గరికి వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? హేరోదు కోపం వచ్చింది ఏంటి? నేను రాజుగా ఉండగా మరొక రాజు రావడం ఏంటి? అడవిలో సింహం ఒకటే రాజు, మిగతావన్నీ అలాగొస్తాయి. కనుక ఈ దేశాన్ని అంతటికి ప్రపంచానికి నేను రాజుగా ఉండగా వేరొక రాజు పుట్టడం అసంభవం. ఒకవేళ పుట్టినాడు అనుకో, 2 సంవత్సరాల లోపల మగపిల్లలందరినీ ఒక్కసారి చంపేయండి, ఇంకా రాజు కూడా చచ్చిపోతాడు కదా అని అనుకున్నాను. కానీ ఆ విశేషం ఏంటంటే ఏ రాజు అయితే చంపమన్నాడు ఆ రాజు చనిపోయాడు, కానీ ఏ రాజుని చంపించాలని అనుకున్నాడు ఆ రాజు సజీవుడు.
ఆ రాజు అలాగే ఉండిపోయాడు. ప్రభుకు స్తోత్రాలు. ఈయన కొత్త నిబంధనలో రాజులకు రాజు, ప్రభులకు ప్రభువుగా మనకు కనిపిస్తున్నాడు. యేసు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు ఆయన మీద పై విలాసం ఒకటి రాసి సిలువ మీద పెట్టారు పిలాతు. ఏంటి విలాసం రాశాడు? నజరేయుడని యేసు యూదులకు రాజు. రాజు ఎవరి కొరకు వచ్చినాడు? రాజులు ఎవరి కొరకు వస్తారు? రాజకీయ నాయకులు ఎవరి కొరకు వస్తారు? రాజకీయ నాయకుల కొరకు వస్తారు. ఆఫీషియల్స్ ఎవరి కొరకు వస్తారు? అఫీషియల్స్ కొరకు వస్తారు. గొప్పవాళ్ళు ఎవరి కొరకు వస్తారు? గొప్పవాళ్ళ కొరకు వస్తారు. ఈ రాజు ఎవరి కొరకు వచ్చినాడు? రాజుల కొరకు రావాలిగా. కానీ భూమి మీద ఎవరు లేరు కదా ఆయనకి రాజులు. కానీ ఎవరి కొరకు వచ్చినాడు? పాపులమైన మన కొరకు, చెడిపోయిన మన కొరకు, పాతాళం వైపు పరుగులు తీస్తూ ఎప్పుడు ఏమైపోతామో దుర్లభమైన బతుకులో జీవిస్తున్న మన కొరకు రాజు దాసుడయ్యాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో అదే మనం చూస్తాం. ఆయన గొప్ప రాజు అయ్యుండి దేవునితో కూడా ఉండే భాగ్యం విడిచిపెట్టి దాసుడుగా మార్చబడ్డాడు. ఎందుకంటే ఆయన దాసత్వమును బట్టి ఇప్పుడు ఈ దాసులైన మనం ఏమవుతున్నాము? రాజులైన యాజక సమూహముగా చేయబడ్డానికి. King wants to convert the servants into the kings. అది సిలువ చేసే మార్పు. The greatest transformation the cross can bring in the human life is converting the king into a servant and servants into a kings. రాజును దాసునిగా చేసింది, దాసులను రాజులుగా చేసింది. This a mystery. ఇది అర్థం కాదు, ఇది ఊహకందదు. దేవుడు ఇంత ప్రేమ, ఇంత కనికరం, ఇంత జాలి, ఇంత కృప మన విషయమై విస్తరింపచేసి కనుక ఈ రాజుని ప్రభు అతన్ని సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించు. రాజు అయిన యెహోవానికి నమస్కారము అని రాజులైన యాజకులుగా చేయబడిన సమూహమైన సంఘము ఆ రాజును నమస్కరించినట్లు దేవుడు మనకు సహాయం చేయి. యెహోవా నీ వంటి వాడెవడు? ఐదో చూసి ముగిస్తామా? కీర్తనలు 147, Psalm 140 verse 7. యెహోవాకు ముందు వాడబడిన ఆయన విశిష్ట లక్షణాల గురించి మనం చూడటానికి. యెహోవా నీ వంటి వాడెవడు? ఇప్పుడు ఈయన ఎవరు? ప్రభులకు ప్రభువు. అదే ఆయన బిరుదుగా మనం చూస్తున్నాం. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ప్రభు అంటే అర్థము ఆయన ఆత్మ ప్రాణ దేహములకు అధికారి. ఆయన స్వాధీనంలో ఉన్నాయి. బహుశా శరీరం అయితే ఎవరైనా దాడి చేసి నష్టపరచవచ్చు, ఆత్మను ఎవరు నష్టపరచలేరు, ప్రాణము నష్టపరచలేరు. అది కేవలం ప్రభుకు మాత్రమే సాధ్యం. ఇప్పుడు ప్రాణ ఆత్మ దేహములను ఆ ప్రభు వశం చేసుకున్నాడు. అందుకే కొలస్సీలో చెప్పబడింది, మీ జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నదని మీరు ఎరగరా.
ఇప్పుడు ఆయన మన కొరకు ప్రభువుగా చేయబడ్డాడు. ఆ ప్రభువును దినాన్ని మనం చూడబోతున్నా. దేవుని యొక్క ప్రభుత్వాన్ని యుగాయుగాలు ఆ రాజ్యంలో అనుభవించిన ఉన్న నిరీక్షణ లేకుండా పాపాన్ని బట్టి నరకానికి వెళ్ళవలసిన మనల్ని దేవుడు తన ఏర్పాటు చొప్పున కరుణించి యేసుక్రీస్తును మన కొరకే శిలువ మీదకి పంపించి ఆయన శ్రమపరచడానికి ఇష్టపడి 53వ అధ్యాయం యెషయా గ్రంథంలో చెప్పబడింది, అతను నలుగుగొట్టుట యెహోవాకు ఇష్టమాయ. ఆయన మన కొరకు నలుగొట్టబడి వ్యసనాక్రాంతుడిగా, స్వరూపమైన సొగసైన లేనివాడిగా చేయబడి, వికారుడిగా మార్చబడి, రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి, తిరిగి లేచి మహామహుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆ ప్రశస్తమైన యేసు రక్తం ద్వారా మనం కడగబడి శుద్ధీకరించబడి రక్షణ పాపక్షమాపణ పొంది ఇప్పుడు దేవుని కొరకైన జనముగా చేయబడి ఆయనను ప్రభువుగా ఆరాధించే భాగ్యంలోనికి మనం తీసుకురాబడ్డా. కనుక ఆ ప్రభువును దినాన్ని పరలోక రాజ్యంలో చూడబోతున్నా, ఆయన ప్రభుత్వంలో ఉండబోతున్నా, 1000 ఏండ్ల పరిపాలనలో పాలిభాగస్థలమై ఉండబోతున్నా. ఆ ప్రభును కనలారా చూచి మనసారా ఆనందించి తను తీరా ప్రభుతో పాటు సదాకాలం ఉండే భాగ్యములోనికి ఉచితంగా సిలువను బట్టి మనం తీసుకురావచ్చు. యెహోవా నీ వంటి వాడు ఎవడు? 5 విషయాలు వచ్చిన. మొదటిది ఏంటి? సర్వోన్నతుడైన యెహోవా. రెండవది ఏంటి? బలశౌర్యము గల యెహోవా. మూడవది సైన్యములకు అధిపతి యెహోవా. నాలుగవది రాజు అయిన యెహోవా. ఐదవది ఆఖరిది ప్రభు అయిన యెహోవా. రండి, ఈ దేవుని సన్నిధిని సాష్టాంగపడి మన ఆరాధనల సింహాసనం మీద ఆ యెహోవాను, దేవుడైన యెహోవాను ఆసీనునిగా చేయనట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక.